తిరుమల కొండపై పచ్చదనాన్ని పెంచేలా టీటీడీ కీలక నిర్ణయాలు. తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్త మండలి సమావేశం అన్నమయ్య భవన్లో నిర్వహించబడింది. చైర్మన్ బిఆర్ నాయుడు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా తిరుమల కొండపై పచ్చదనాన్ని 68.14% నుండి 80%కి పెంచేలా కార్యాచరణ రూపొందించనున్నారు. దీనికి దశల వారీగా 4 కోట్లు మంజూరు చేయనున్నారు. తిరుచానూరు, నారాయణవనం, ఒంటిమిట్ట తదితర ఆలయాల అభివృద్ధికి ప్రణాళికలు సిద్ధం చేయనున్నారు. స్పందించని దాతల భవనాల పేర్లను టీటీడీ మారుస్తుంది. సైనిక నివాస్ విషయంలో చర్చల అనంతరం నిర్ణయం. నాణ్యమైన ఆహారం అందించేందుకు ప్రముఖ సంస్థలకు క్యాంటీన్ లైసెన్సులు ఇవ్వనున్నారు. ఆకాశగంగా పాప వినాశనం అభివృద్ధి, ఆధ్యాత్మిక పర్యావరణ మౌలిక సదుపాయాల కల్పనకు ప్రణాళిక, స్విమ్స్ ఆసుపత్రికి 71 కోట్ల అదనపు మంజూరు, వైద్య సిబ్బంది నియామకం, భవనాల పూర్తి పనులకు చర్యలు, అన్యమతస్తులకు బదిలీ చర్యలు, యాంటీ డ్రోన్ టెక్నాలజీ, అన్నదానం సేవల విస్తరణ, తూళ్లూరులోని ఆలయాభివృద్ధికి 10 కోట్లు, భక్తుల మనోభావాలకు భంగం కలిగించే నియమావళి రిమిక్స్పై చర్యలు తీసుకోనుంది. ఈ వివరాలను టీటీడీ ఈవో జె శ్యామలరావు మీడియాకు వెల్లడించారు.